ప్రభు అయిన యేసుక్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామంలో ప్రేమ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం మొదటగా కొన్ని వచనాలు మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం. చుట్టూనున్న వారి శత్రువులలో ఎవరునూ వారి మీదికి రాకుండా యెహోవా ఇశ్రాయేలులకు నెమ్మది కలుగజేసిన మీదట అనేక దినములైన తరువాత యెహోషువ బహు సంవత్సరములు గల వృద్ధుడాయెను. అప్పుడతడు ఇశ్రాయేలులందరినీ, వారి పెద్దలను, వారి ముఖ్యులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపించి వారితో ఇట్లనెను, నేను బహు సంవత్సరములు గడిచిన ముసలివాడను. ప్రియులారా, 23వ అధ్యాయానికి ఒక పేరు మనం పెట్టుకుంటే యెహోషువ యొక్క వీడ్కోలు ప్రసంగము, ఆఖరి ప్రసంగం. ఈ ఆఖరి ప్రసంగములో నుండి మనము పాఠాలు విందాం. ఆయన దాదాపుగా 110 సంవత్సరముల వయస్సు గలవాడు. 24వ అధ్యాయం 9వ వచనములో మనం ఆ మాట చూడగలం. ఆయన ఐగుప్తులో నుండి వచ్చినవాడు, బానిసగా ఉన్నాడు. ఆయన అరణ్యములో ప్రయాణించినవాడు, యోధుడుగా, పోరాడే యోధుడుగా ఉన్నాడు. ఆయన వాగ్దాన దేశములో వారిని స్వాస్థ్యమును అనుగ్రహించిన వాడు, వాగ్దాన దేశములోనికి నడిపించిన నాయకుడు. దేవుని అద్భుతాలన్నిటినీ చూడ్డానికి ఆయన మాత్రమే కాదు, ఆయనతో పాటు కాలేబు జీవించి ఉన్నారు. సో ఈ అధ్యాయం 16 వచనాలు ఉన్న అధ్యాయం 3 భాగాలుగా విభజన చేద్దాం. మొదటి 5 వచనాలు మొదటి ప్రసంగము, దేవుని వాక్యానికి విధేయులుగా ఉండుడి అన్నాడు మొదటి ప్రసంగం. 6 నుండి 13 వచనాలు రెండవ ప్రసంగం, శత్రువుతో సంధి చేసుకొనవద్దు అన్నాడు, శత్రు విషయమై జాగ్రత్త. 14 నుండి 16 వచనాలు ముగింపులో హెచ్చరిక, అంటే దేవుని యందు విశ్వాసముంచి కార్యాలు జరిగించండి అన్నాడు.
ప్రియులారా, మొదటి భాగం, మొదటి 5 వచనాలు, మొదటి ప్రసంగము దేవుని వాక్యమునకు విధేయులుగా ఉండుడి అన్నాడు. దేవుని వాక్యమునకు విధేయులుగా ఉండుడి. సో మనం ఈ భాగములో గమనిస్తూ ఉండగా మొదటి 3 వచనాల్లో దేవుడు తన వాగ్దానములను నిలబెట్టుకున్నవాడు, ఆయన విశ్వసనీయత, ఆయన నమ్మకత్వము. మరి మనం ఏం చేయాలి? దేవుని వాగ్దానముల పైన నమ్మకమును ఉంచాలి, విశ్వాసాన్ని ఉంచాలి కదా. ఆయన వాగ్దానములను నిలువబెట్టుకునేవాడు. 3వ వచనములో మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము సమస్త జనులకు చేసినదంతయు మీరు చూచితిరి, మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే. ఆయన అన్నాడు, నేను మీకు వాగ్దాన దేశమునిస్తాను అన్నాడు. ఆ వాగ్దాన దేశము విషయములో ఆయన తన మాటను నిలువబెట్టుకున్నవాడు. యూదులు వారు ఐగుప్తులో ఉండగా ఐగుప్తులోనే దేవుడు అన్నాడు, నేను మిమ్మును ఈ ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించెదను అన్నాడు. ఆయన విడిపించాడు. ఐగుప్తు సైన్యమంతటినీ అణిచివేశాడు. ఆయన కార్యాలు. అమాలేకీయులతో యుద్ధములో వారిని ఓడించాడు. హోరేబు దగ్గర బండలో నుండి వారికి సమృద్ధి అయిన జలమును అనుగ్రహించాడు. మారా దగ్గర మధురమైన నీటిని అనుగ్రహించాడు. ఆకాశము నుండి దేవదూతల ఆహారం మన్నాను ఆయన కురిపించాడు. వారి ప్రయాణం అంతటిలో కూడా పగటి వేళ మేఘస్తంభముగాను, రాత్రివేళ అగ్నిస్తంభముగాను వారిని నడిపించిన వాడు. వారు అరణ్యములో ప్రయాణము చేస్తుండగా వారి కాళ్ళు వాయలేదు, వారి వస్త్రములు పాతగిలలేదు. ఈనాడు క్రొత్త నిబంధనలో నీ ఎడల నా ఎడల దేవుడు చేసినటువంటి వాగ్దానములు, ఆయన వారిని విడిపించాడు ఐగుప్తు బానిసత్వము నుండి. మనలను పాపపు బానిసత్వము నుండి ఆయన విడిపించాడు. యెహోషువ గ్రంథం పాత నిబంధనలో, క్రొత్త నిబంధనలో ఎఫెసీ పత్రికకు చాలా పోలికలు ఉన్నాయి. వారి విడుదల మన విడుదల. ఆ ప్రియుని యందు ఆయన రక్తము ద్వారా మన పాపముల నుండి మనలను విడిపించిన వాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనములో.
వారికి ఐశ్వర్యమును అనుగ్రహించాడు. నేడు మనకు ఐశ్వర్యమును అనుగ్రహించాడు. కృపా మహదైశ్వర్యం, మహిమైశ్వర్యం, క్రీస్తు ఐశ్వర్యం, చెప్పనశక్యమైన మహిమైశ్వర్యం. మనల్ని నేడు ఆయన పోషిస్తూ ఉన్నాడు. ఆయన వస్త్రములను ధరింపజేస్తున్నాడు. అడవి పువ్వులను చూడండి, వాటిని అలంకరించిన వాడు మీకు వస్త్రాలు ఇవ్వలేడా? ఆకాశ పక్షులను ఇవ్వండి, అవి విత్తవు కోయవు, వాటికి ఆహారం ఇచ్చిన వాడు మీకు ఆహారం ఇవ్వడా? ప్రియులారా, ఈనాడు మన మార్గమంతటిలో ఆయన మనలను కాపాడువాడు. ఈ భాగంలో మొదటి వచనములో, చుట్టూనున్న వారి శత్రువులలో ఎవరును వారి మీదికి రాకుండా యెహోవా ఇశ్రాయేలీయులకు నెమ్మది కలుగజేసిన దేవుడు. దేవుడు నెమ్మదినిచ్చిన వాడు. అంటే చుట్టూనున్న శత్రువులతో పోరాడిన వాడు ఆయనే, పోరాడిన వాడు ఆయనే. 46వ కీర్తన 9వ వచనములో, ఆయనే భూ దిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెమును తెగ నరుకువాడును ఆయనే, యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. శత్రువులను ఓడించి ఆ తరువాత నెమ్మదిని అనుగ్రహించి, శత్రువులను ఓడించిన తరువాత ఇశ్రాయేలీయులకు నెమ్మది. యేసుక్రీస్తు ప్రభువారు కదా మన శత్రు అపవాదిని ఆయన ఓడించిన వాడు. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనము నుండి 15వ వచనం వరకు మనము గమనిస్తే, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి వారి ఆయుధాలను విరిచివేశాడు. శిలువ మరణము ద్వారా మరణమును ఓడించాడు. శిలువ మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా సమాధిని ఓడించాడు, అపవాదిని ఓడించాడు. ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి ఆ తరువాత ఈనాడు ప్రభు అంటున్నాడు, నేను మీకు నెమ్మదిని కలుగజేసేదను. లోకంలో మానవునికి నెమ్మది లేదని ఉన్నదా? దుష్టులకు నెమ్మది లేదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దుష్టులకు నెమ్మది లేదు. ఈ నెమ్మది లేని లోకములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నెమ్మదినివ్వడానికి భూలోకానికి వచ్చాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదిని అనుగ్రహించెదను, విశ్రాంతినిచ్చెదను. పాపములో ఉన్నవారు ఉన్నారా? వారికి నెమ్మదిని అనుగ్రహించువాడు ఆయనే.
అయితే ప్రభువును నమ్మిన వారున్నారా? వారికి నెమ్మదిని అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనములో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదును. ఆయన మీద ఆనుకుంటే ఆయన విజయమును అనుగ్రహించువాడు. కదా ఇశ్రాయేలులందరినీ తన యొద్దకు పిలిచాడు, తన యొద్దకు పిలిచాడు. అప్పుడు అతడు ఇశ్రాయేలులందరినీ, వారి పెద్దలను, వారి ముఖ్యులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపించి ఆనాడు యాకోబు మరణ శయ్య మీద ఉండగా 12 కుమారులను తన యొద్దకు పిలిచినట్లుగా, యోసేపు తాను వృద్ధాప్యములో ఉండగా తన అన్నలందరినీ తన యొద్దకు పిలిచినట్లుగా, మోషే తన ఆఖరి గడియల్లో యెహోషువను తన యొద్దకు పిలిచినట్లుగా, దావీదు తన వృద్ధాప్యములో రాజుల మొదటి గ్రంథం 2వ అధ్యాయములో తన కుమారుడైన సొలొమోనును తన యొద్దకు పిలిచినట్లుగా, పౌలు తన నిజ కుమారుడును ప్రియకుమారుడైన తిమోతిని తన వృద్ధాప్యములో తన యొద్దకు పిలిచినట్లుగా, తిమోతి 2వ పత్రిక. అది ఇక్కడ అనుభవము గలవారు వారు మాట్లాడేటువంటి మాటలు. మూడవ వచనములో మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము సమస్త జనులకు చేసినదంతా మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడే. యుద్ధము చేసిన వాడు దేవుడే. ఆయన యుద్ధ వీరుడు, యుద్ధ వీరుడు. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల ద్వారా వారి విజయాన్ని వారి ఖడ్గము ద్వారా కాదు, వారి జ్ఞానము ద్వారా, వారి బలము ద్వారా కాదు. అందుకే కీర్తనాకారుడు 44వ కీర్తన 3వ వచనములో, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహు వారికి విజయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను. అందుకే దావీదు అన్నాడు గొల్యాతుతో పోరాడుతూ ఉండగా, యుద్ధము యెహోవాదే, యుద్ధము నాది కాదు, విజయము ఆయనే అనుగ్రహించువాడు. ప్రియులారా, ఈ క్రైస్తవ జీవితంలో కూడా మనకు విజయం ఇచ్చేది ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారానే. ఆయన మనకు విజయం అనుగ్రహించువాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనములో, అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధికమైన విజయమును పొందుచున్నాము. అత్యధికమైన విజయం.
ప్రియులారా, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనము వారిని, అపవాదిని, వాని సేనను జయించి ఉన్నాం. దేవుని మూలముగా పుట్టిన మనము లోకమును జయించాం. లోకమును జయించిన విజయం మన విశ్వాసమే. విశ్వాసము ద్వారా మనం ఈ లోకమును జయించిన వారం, జయ జీవితమును అనుగ్రహించిన దేవుడు. మొదటి 3 వచనాలలో ఆయన అన్నాడు, ఆయన బహువృద్ధుడు, ముసలివాడు. వృద్ధులు మనకు ఆశీర్వాదకరం. 4, 5 వచనాలు చూడుడి, యొర్దాను మొదలుకొని పడమటి దిక్కున మహాసముద్రము వరకు నేను నిర్మూలము చేసిన సమస్త జనముల దేశమును, మీ గోత్రముల స్వాస్థ్యము మీద మిగిలియున్న ఈ జనుల దేశమును మీకు వంతు చీట్లు వలన పంచిపెట్టి తిని. యెహోషువ ఆయన అన్నాడు, నేను మీకు వాగ్దాన దేశమును పంచిపెట్టాను, వాగ్దాన దేశమును పంచిపెట్టాను. అయితే మీ దేవుడైన యెహోవా వారిని మీదుట నిలవకుండా వెళ్ళగొట్టిన తరువాత మీ దేవుడైన యెహోవా మీతో సెలవిచ్చినట్లు మీరు వారి దేశమును స్వాధీనపరచుకొందురు. ఇంకా మిగిలిన సవాలు మీ ముందున్నది, మీరు స్వాధీనపరుచుకోవాలి అని వారిని ధైర్యపరుస్తున్నాడు. మొదటి 3 వచనాల్లో దేవుని నమ్మకత్వాన్ని వివరించాడు. 4, 5 వచనాల్లో వారి ముందున్న సవాలు, మీరు స్వాధీనపరుచుకొనవలసినది ఉన్నది అని ఆయన వారికి వివరిస్తూ ఉన్నాడు. తన ప్రజల స్వాస్థ్యము ఇంకా మిగిలి ఉన్నది. ఆత్మ సంబంధమైన స్వాస్థ్యమును మనము స్వాధీనపరుచుకోవాలి. కదా, మీ దేవుడైన యెహోవా మీకు వాగ్దానము చేసిన దేశమది. ఆది కాండం 13వ అధ్యాయం, 15వ అధ్యాయం, 17వ అధ్యాయం అబ్రహాముతో దేవుడు అంటాడు, నీవు చూచిన ఈ దేశమంతటిని నేను నీకును నీ సంతానమునకును నిత్యముగా శాశ్వతముగా ఇస్తున్నాను, నేను చేస్తాను అన్నాడు ఆయన. ద్వితీయోపదేశకాండం 34:4 నేను అబ్రహాముతో ప్రమాణము చేసిన దేశమును నీ సంతానమునకిచ్చెదను. దేవుని మాట, దేవుని వాగ్దానం, తన వాగ్దానమును నెరవేర్చువాడు.
ప్రియులారా, మరి ఈనాడు క్రొత్త నిబంధనలో మన ఆధ్యాత్మిక స్వాస్థ్యమును మనము స్వాధీనపరుచుకోవాలి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన పరలోక స్థలములలో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించెను అన్నాడు. ఆయన ప్రతి ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించాడు. పరలోకములో గొప్ప స్వాస్థ్యము ఉన్నది. అవి మన కంటికి కనబడలేదు, మన చెవికి వినబడలేదు, మన మనుష్య హృదయమునకవి గోచరము కాలేదు. దేవుడు తనను ప్రేమించిన వారి కొరకై ఆయన వాటిని సిద్ధపరచిన దేవుడు. మనకు అనుగ్రహించబడిన స్వాస్థ్యములో దానికి సంచకరువుగా ఆయన ఆత్మను అనుగ్రహించాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 13, 14 వచనాల్లో మాత్రమే కాదు, ఆత్మ ద్వారా ఆయన వరములను అనుగ్రహించాడు. వరములను ఆయన అనుగ్రహించాడు కదా. చీట్ల ద్వారా ఆ మిగిలిన దేశమును ఆయన ఇచ్చాడు. ఈనాడు ప్రతి విశ్వాసి తాను ఎలాంటి స్వాస్థ్యమును పొందాడో ఎరగాలి. కొందరు యొర్దాను అవతలే ఉండిపోయారు, వారికి ఏం కావాలి? గడ్డి కావాలి. కొందరు యొర్దాను దాటి వాగ్దాన దేశములోనికి వచ్చారు. అక్కడేమున్నాయి? పాలు తేనెలు ప్రవహించే దేశమున్నది. ఈనాడు కూడా చాలా మంది క్రైస్తవులు ప్రభువు నమ్మారా? నమ్మారు. వారు సంఘములో సభ్యులయ్యారా? సభ్యులయ్యారు. అక్కడికే వారు ఆగిపోయారు. కానీ అంతకంటే శ్రేష్టమైన స్వాస్థ్యము మనకున్నదని ఎరిగి మనం ఆ స్వాస్థ్యమును పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయును గాక. ఆమేన్.